మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ఏడో వార్డు సిఎస్ఐ చర్చి రోడ్లో మంగళవారం ఉదయం ఓ పిచ్చి కుక్క ఇద్దరు పిల్లలను కరిచింది. అడ్డుకోబోయిన యువకుడిని కరిచింది. దీంతో బాధితులు గాయాలతో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. బాధితులు కుక్కలను, కోతులను నివారించాలని మున్సిపల్ అధికారులకు వినతి పత్రం ఇవ్వడంతో ఆఫీసులో ఒక్కరైనా అధికారులు లేకపోవడంతో బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
లక్షెట్టిపేటలో విపరీతంగా కుక్కల బాధ, కోతుల బాధ అయితే పెరిగింది. ఇది చాలాసార్లు రిపీట్ అయింది, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. దయచేసి ఇప్పుడు ఇది చూసిన తర్వాత నేను ఒక్కరిని కాదు, ఎట్ ఏ టైం ఒక ముగ్గురు నలుగురిని ఒకటేసారి ఒకటే కుక్క కరుచుకుంటూ వెళ్ళిపోయింది. సో స్కూల్ వెళ్ళే స్కూల్కి వెళ్ళే పిల్లల్ని కూడా వదలట్లేదు. సో అధికారులు అందరూ కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి కుక్కలన్నిటి కూడా తీసుకుపోయి ఎక్కడన్నా వదిలేసి వస్తే చాలామంది బెటర్గా ఫీల్ అవుతారు. నైట్ టైము ఎయిట్ నైన్కు రోడ్లన్నీ ఖాళీ అయిపోయిన తర్వాత ఒకటే దగ్గర గుంపులు గుంపులు ఉంటున్నాయి. ఇప్పుడు నేను హాస్పిటల్ తీసుకొచ్చే ముందు కూడా ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీస్ ముందే ఒక పది కుక్కలు దాకా ఉన్నాయి. మరి ముంగట్నే ఉన్న సార్ల వాళ్ళకి కనిపిస్తలేదా నాకైతే అర్థమైతలేదు. సో వెంటనే రియాక్ట్ అయ్యి ఇవన్నీ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము, ప్లీజ్. పిల్లల్ని స్కూల్కి తీసుకొచ్చే టైంలో అయింది ఇది. పిల్లల్ని బడికి పంపించాలన్నా బయటికి ఎటన్నా ఆడుకోవడానికి పంపించాలన్నా కూడా భయపడాల్సిన పరిస్థితి అలా లక్షెట్టిపేటలో. సో అధికారులందరూ రియాక్ట్ అయ్యి కొంచెం ఫాస్ట్గా ఈ ప్రాబ్లమ్ని క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు వాళ్ళను కరిచిన తర్వాత వాళ్ళు కింద పడిపోయిండ్రు. మేమేమనలేదు, ఓకే వెళ్ళిపోతుందేమో పక్కకని నేను సైలెంట్గానే ఉన్నా. వెనక నుంచి వచ్చి మా పెద్ద పాపను కరిచింది. కరిచిన తర్వాత నా దగ్గర టిఫిన్ బాక్సులు ఉండే, దాంతో కొట్టిన తర్వాత అది వదిలిపెట్టి పోయింది. అక్కడ ఉన్న అన్న వాళ్ళు వచ్చి ఆ కుక్కను కొట్టిండ్రు. వాళ్ళు ఆ కుక్క చనిపోయింది అక్కడే. పాపకు సివియర్గా అయింది, బ్యాక్ బ్యాక్ పట్టింది. ఆ కుక్కను అక్కడే చంపేసిండ్రు. ఈ ఇక మీద అయినా ఎవరి పిల్లలకి ఇట్లా కాకుండా చూసుకుంటారని మేము అనుకుంటున్నాము.